ys Vivekanandareddy హత్య కేసులో జగన్మోహన్ రెడ్డికి Nampally C B I court clean chit ఇచ్చినట్లుగా సాక్షి మీడియా కథనాలు ప్రచారం చేస్తుంది. సమీప బంధువు చనిపోతే ఎవరైనా సరే బంధువులకి సమాచారం ఇవ్వడం అనేది అది తప్పు కాదు అన్నట్లుగా cbi court చెప్పినట్లుగా, అలాగే వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో జగన్మోహన్ రెడ్డిని విచారించాల్సినటువంటి అవసరం లేదు అంటూ నాంపల్లి cbi court తేల్చి చెప్పినట్లుగా సాక్షిలో కొన్ని కథనాలు అయితే వస్తూ ఉన్నాయి. అయితే దీని మీద ఇప్పుడు సునీతారెడ్డి గారు కూడా అప్పీల్కి వెళ్ళబోతున్నట్లుగా తెలుస్తుంది. దీని మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకున్నాం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు, వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ys Vivekanandareddy హత్య కేసులో జగన్మోహన్ రెడ్డికి Nampally C B I court clean chit ఇచ్చినట్టుగా ఇప్పుడు సాక్షి మీడియా కొన్ని కథనాలను అయితే ప్రచారం చేస్తూ ఉంది. అంటే వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో జగన్మోహన్ రెడ్డిని విచారించాల్సినటువంటి అవసరం లేదు, సమీప బంధువు చనిపోతే ఎవరైనా సరే బంధువులకి సమాచారం ఇస్తారు, దాన్ని తప్పుపట్టాల్సినటువంటి అవసరం లేదు అన్నట్లుగా నాంపల్లి cbi court జగన్మోహన్ రెడ్డికి క్లీన్ చిట్ ఇచ్చినట్టుగా సాక్షి మీడియా ప్రచారం చేస్తూ ఉంది. అయితే దీని మీద ఇప్పుడు వైఎస్ సునీతారెడ్డి ఆవిడ అప్పీల్కి వెళ్ళబోతున్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. దీని మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
అంటే వివేక హత్య రక్తం జగన్ చొక్కా మీద పడలేదా?
ఓకే.
క్లీన్ చిట్ ఇచ్చింది అని మీరు ప్రచారం చేస్తున్నారు సాక్షి మీడియా, వాళ్ళ యొక్క కూలి మీడియా, నీలి మీడియా అంటే ఆ రోజు చిందినటువంటి వివేక రక్తం జగన్ షర్ట్ మీద పడలేదు అని క్లీన్ చిట్ ఇచ్చారా? ఇక్కడ క్లీన్ చిట్ అంటే ఏంటి? ఇప్పుడు నేను కూడా చూశాను, న్యాయమూర్తి గారు నాంపల్లి cbi court నిన్న ఇచ్చినటువంటి ఆ జడ్జిమెంట్లో బంధువు చనిపోతే సమాచారం ఇవ్వటం సహజం, జగన్మోహన్ రెడ్డికి సమాచారం ఎప్పుడు అందింది అనే విషయం మీద ఆయన్ని విచారించాల్సిన అవసరం లేదని ఆయన అన్నారంటూ వీళ్ళు ప్రచారం చేస్తున్న నేపథ్యంలో అసలు ఇక్కడ ఇష్యూ ఏంటంటే వివేక హత్య కేసు దర్యాప్తు ముగిసిందా ముగియలేదా, ఈ దర్యాప్తుని ఇంకా పునర్విచారణ చేయాలా, కొనసాగించాలా వద్దా? కోర్టు చెప్తే చేస్తాను అంది సిబిఐ. సుప్రీంకోర్టు ఏమంది, సరే అదేదో కోర్టే చెప్పమనండి, మీరు ఆ కోర్టులో వెళ్ళండి అని చెప్పింది. ఈ కోర్టు ఏమని చెప్పింది, ఏది సగం చేయమని సగం వద్దని చెప్తుందా? మనకు అదే కనపడుతోంది. పునర్విచారణకు ఆదేశించారు, ఏది దర్యాప్తు కొనసాగించమన్నారు. దర్యాప్తు కొనసాగించమనే ఇదే ఉంది తప్ప ఎక్కడి వరకు దర్యాప్తు చేయాలి, ఎక్కడి వరకు దర్యాప్తు చేయకూడదు, ఎవరిని ప్రశ్నించాలి, ఎవరిని ప్రశ్నించకూడదు, ఇదంతా కూడా న్యాయమూర్తి గారే చేస్తారా?
ఇప్పుడు అది అది ఎవరు చేయాలి? దర్యాప్తు సంస్థ కదా చేయాల్సింది.
అవును.
ఇక్కడ కొంత గడబడవుతారు. ఏంటి, ల్యాబ్స్ కనపడుతున్నాయి. గతంలో కూడా ఇలాగే హైకోర్టు కొద్దిగా గీత దాటింది. ఏది, అప్పుడు అవినాష్ రెడ్డి విచారణ విషయంలో కూడా ఇదే కేసులో, వివేక హత్య కేసులో అవినాష్ రెడ్డిని విచారించే అంశంలో కూడా ఆయనకు ఆ ప్రశ్నలు లిఖితపూర్వకంగా ఇవ్వండి అని అందట. ఎవరు? హైకోర్టు. అంటే ప్రశ్నలు ఏ ప్రశ్నలు వేయాలి, ప్రశ్నలు ఎలా ఇవ్వాలి, ఇది కూడా కోర్టులే చెప్తాయా? హైకోర్టు ఇప్పుడు ఆ రోజు ఆ మాట్లాడిన మాటలు మౌఖికంగా ప్రశ్నలు అడగాల, లిఖితపూర్వకంగా ప్రశ్నలు.
అంటే విచారణాధికార విచారణాధికారి ఎలాంటి ప్రశ్నలు అడగాలనేది నిజంగా కోర్టు ఎందుకు ఇన్వాల్వ్ అయిందంటారు?
అక్కడే సుప్రీంకోర్టు దానిపైన ఫైర్ అయింది. దాని నీతో మళ్ళీ అప్పీల్కి వెళ్ళినట్టున్నారు. అప్పీల్కి వెళ్తే అప్పుడు ఎవరున్నారు సీజేగా? చంద్రచూడ్ గారు ఉన్నారు. చంద్రచూడ్ మామూలుగా మండిపడలేదు. Supreme court chief justice fire అయ్యారనమాట AP high court మీద, తెలంగాణ హైకోర్టు మీద. ఏమని, అసలు లిఖితపూర్వక ప్రశ్నలు ఇవ్వండి అని మీరు ఎలా చెప్తారు? ఆ స్వేచ్ఛ దర్యాప్తు సంస్థది. Let the C B I may decide. ఏంటి అసలు ఏ ప్రశ్నలు అడగాలి, ఏ ప్రశ్నలు అడగకూడదు, ఎలా ప్రశ్నించాలి, దర్యాప్తు సంస్థ యొక్క స్వేచ్ఛ అధికారంలో న్యాయస్థానం ఎలా జోక్యం చేసుకుంటుందని ఎవరన్నారు ఆ మాట? సుప్రీంకోర్టు సీజే అన్నారు. అంటే మొన్న హైకోర్టుకు పడ్డ అక్షంతలే ఇప్పుడు ఈ నాంపల్లి కోర్టు కూడా పడాలా, పడతాయా? ఏది ఇప్పుడు మీరు దర్యాప్తు కొనసాగించండి అని చెప్పండి, పునర్విచారణ చేయండి అని చెప్పండి, అంతేగాని వాళ్ళని అడగద్దు వీళ్ళని అడగండి. ఇప్పుడు అర్జున్ రెడ్డి లేకపోతే అతనెవరు ప్రకాష్ రెడ్డి ఆ తండ్రి కొడుకు, లేకపోతే కిరణ్ యాదవ్ అతనెవరు సునీల్ యాదవ్ అన్నదమ్ములు, వీళ్ళ మధ్య ఆడియో సంభాషణల మీద విచారించమందంట. ఆడియో సంభాషణలు క్లిప్స్ చాలా వైరల్ అయ్యాయి. వీళ్ళయ్యే కాదు కదా, అవినాష్ రెడ్డి ఎవరెవరితో మాట్లాడారు, సునీతే పెద్ద పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చింది.
అవును.
ఫలానా నంబర్ వాట్సాప్ కాల్ ఫలానా టైం నుంచి ఫలానా టైం దాకా అతను బిజీగా ఉన్నాడు, ఆ నంబర్ నుంచి ఈ నంబర్కి వెళ్ళాయి, ఈ నంబర్ ఎవరిది, అవినాష్ ఎవరికి ఫోన్ చేసి చెప్పాడు ఆ టైంలో, ఏ టైంలో హత్య జరిగిన సమయంలో అర్ధరాత్రి ఒకటిన్నర దగ్గర నుంచి రెండున్నర మూడింటి దాకా. అంటే అసలు ఇప్పుడు ఒకటి విచారణ కొనసాగించాలా వద్దా? కోర్టు చెప్తే కొనసాగిస్తానంటది సిబిఐ, అంటే బంతిని కోర్టులో దంటది.
ఓకే.
మరి కోర్టు ఏమంటది, ఆ బంతిని అటు దన్ను ఇటు దన్నబాకు, ఈ కోర్టులో ఆడు ఆ కోర్టులో ఆడబాకు, ఈ షాట్ కొట్టు ఆ షాట్ కొట్టబాకు, ఈ విధంగా బౌలింగ్ చేయి, స్పిన్ బౌలింగ్ చేయి బాకు.
ఇట్లాగా ఈ విధంగా ఎంపైర్ చేస్తారా క్రికెట్లో అయినా సరే, లేకపోతే ఫుట్బాల్లో అయినా సరే? ఇది ఇక్కడ ఇవాళ వివాదాస్పదం అవుతుంది.
ఓకే.
దీనిపైన చెలవలు పలవలుగా చర్చలు సాగుతున్నాయి. ఇప్పుడు దీన్ని ఉద్దేశించి వాళ్ళు ఏమంటున్నారు, జగన్మోహన్ రెడ్డికి చూసారా క్లీన్ చిట్ ఇచ్చేశారు, ఆయనకు సంబంధం లేదంటున్నారు. ఇక్కడ అనేక అంశాలు ఉన్నాయి.
ఇంతకీ ఏంటి సార్ అసలు నిజంగా జగన్మోహన్ రెడ్డి క్లీన్ చిట్ ఇచ్చారా?
ఇప్పుడు సునీత దీనిపైన అప్పీల్కి వెళ్తుంది అన్న ఏదో నేను చెప్పాను, ఏది ఆమె లాయర్లతో మాట్లాడుతోంది అన్నట్టుగా సమాచారం ఉంది. మళ్ళా సుప్రీంకోర్టు చెప్పాల్సిందేనా? ఇదెక్కడి అంశం? నేను అసలు అర్థం కావట్లేదు. ఏది cbi court, తర్వాత హైకోర్టు, దాని తర్వాత ప్రతిదీ సుప్రీంకోర్టు చెబితే తప్ప సిబిఐ అడుగు ముందుకేదా? కింద కోర్టులు తప్పులు సరిదిద్దుకోవా? తప్పుల మీద తప్పులు ఎందుకు చేస్తున్నారు?
అసలు వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసు ఆ తేలిద్దా లేదా, అసలు తీర్పు ఏ రకంగా రాబోతుంది అనేది నిజంగా చాలా ఉత్కంఠగా మారింది సార్ అది.
ఆరేడేళ్లుగా నడుస్తోంది ఇది. ఏది ఇది ఏడో సంవత్సరం హత్య కేసు. అయినా ఏం చేస్తున్నారు? ముడుల మీద ముడులు వేస్తున్నారు, చిక్కుముడులు వేస్తున్నారు, కథల మీద కథలు చెప్తున్నారు. మనం చూసాం మొదటి నుంచి తీసుకున్నట్టయితే అసలు కిరాతకంగా నరికి చంపటం ఏంటి, గుండెపోటు అనడం ఏంటి? గుండెపోటు అని ప్రకటించిన వాడు మీడియాకు వచ్చి చెప్పినాడు. ఆ విజయసాయి రెడ్డిని అసలు ఇంతవరకు ప్రశ్నించారా, పిలిపించారా? అంటే ఒక పది పదిహేను అంశాలు ఇంకా దర్యాప్తు చేయాలి అని ఆమె ఒక లిస్ట్ ఇచ్చారు. ఎవరు? సునీత. వీటన్నిటిపైన దర్యాప్తు జరపాల్సిన అవసరం ఉంది కాబట్టి పునర్విచారణ చేయండి, లేదు దర్యాప్తును కొనసాగించండి అని ఆమె అభ్యర్థిస్తే ఆ పదిహేను అంశాల్లో ఇదొక్కటి తీసుకున్నారు. ఏది? వైఎస్ ప్రకాష్ రెడ్డి, ఆయన కొడుకు అర్జున్ రెడ్డి. ఇతను ఎవరో ఫోన్ చేసి మాట్లాడాడంట. ఎవరు? ఈ కిరణ్ యాదవ్ వాళ్ళకి, మరి సునీల్ యాదవ్ సార్, వివేకం సార్ చనిపోయారు సార్ అనో ఏదో ఒక మెసేజ్లు కూడా ఉన్నాయి. అంటే అటు ఫోన్ సంభాషణలు, ఇటు మెసేజ్లు, కేవలం ఏదో ఒక తండ్రి కొడుకులకి ఒక అన్నదమ్ములు పంపిణీ చెయ్యండి, మిగతా చెయ్యొద్దంటే ఎట్లా? అసలు ఈ కేసుని కొలిక్కి తెద్దామని అనుకుంటున్నారా లేదా? హంతకుల్ని శిక్షిద్దామన్న ఆలోచనలో దర్యాప్తు సంస్థలు, కోర్టులు ఉన్నాయా లేదా?
ఓకే.
ఏ సందేశం సమాజానికి ఇస్తున్నారు? అంటే హంతకులకి ఒత్తాసుగా ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు, ఈ విధమైనటువంటి చర్యలు, దర్యాప్తులు, తీర్పులు ఉంటే ఇక న్యాయం బతికేదెలా?
ఇప్పుడు హంతకులకు శిక్ష పడాలి. అతనేమి సామాన్యుడు కాదు. అతనేంటి, ఒక ముఖ్యమంత్రికి తమ్ముడు, ఒక ముఖ్యమంత్రిగా పనిచేసినాడికి బాబాయ్.
అవును.
ఆయన కూతురు ఆరేళ్లుగా ఏడేళ్లుగా న్యాయ పోరాటం చేస్తాను, కోర్టుల చుట్టూ తిరుగుతోంది, ఎక్కిన గడప దిగిన గడప. అంటే భారత న్యాయ వ్యవస్థ మీద మాయని మచ్చగా ఈ కేసు, ఏది వివేక హత్య కేసు, అత్యున్నత దర్యాప్తు సంస్థకి ఇది ఒక తీరని కళంకం.
ఓకే.
అబ్బే ఆ కళంకం మేము జరుపుకోము, మేము అది మాకు అది పుట్టుమచ్చ, మాకు ఆ మచ్చ ఉండాలనుకుంటారా ఈ దర్యాప్తు సంస్థలు కానీ ఈ న్యాయస్థానాలు కానీ? ఇప్పటికైనా చేసిన తప్పులు దిద్దుకోవాలి.
ఓకే.
ఏది ఈ కేసుని ఇప్పటికైనా పూర్తి స్థాయిలో విచారణ జరపాలి. ఎటువంటి ఆంక్షలు లేనటువంటి విచారణ, ఎటువంటి అడ్డంకులు లేనటువంటి విచారణ జరిపితే తప్ప దోషులకి ఇక్కడ శిక్ష పడదు. ఇక్కడ సూత్రధారులు, పాత్రధారులు అందరినీ అరెస్ట్ చేయాలి. అప్పటికే ఆ వివేక ఆత్మకి శాంతి కలుగుతుంది. ఈ సునీత న్యాయ పోరాటం అది ఒక లాజికల్ ఎండ్కి చేరుతుంది.
ఇప్పుడు ఏంటి సార్, మళ్ళీ నాంపల్లి cbi court ఇచ్చినటువంటి తీర్పు మీద సునీత గారు అప్పీల్కి వెళ్ళేటువంటి అవకాశం ఉందంటారా?
వెళ్తున్నారని ఏదో మరి వార్తలు మనం విన్నాం కదా. దానిపైన మరి ఆమె హైకోర్టుకి వెళ్తారు, హైకోర్టు ఏం ఆదేశాలు ఇస్తుందో చూడాలి. ఒకవేళ అది కూడా సరైన ఆదేశాలు రాకపోతే మళ్ళా ఆమె సుప్రీంకోర్టుకి వెళ్తారు. ఇంకే సంవత్సరం ఇప్పుడు నెక్స్ట్ కొత్త సంవత్సరం వస్తుందా, మళ్ళా పొద్దున వర్ధంతి వస్తుందా? రేపు పొద్దున మార్చి పద్నాలుగుకి వివేక మళ్ళా ఇంకో వర్ధంతి వస్తుంది.
ఓకే.
మళ్ళా ఆ సమాధి దగ్గరికి వెళ్ళి మళ్ళా ఆమె ఏడవాలా సునీత, శిక్ష నాకు మా అమ్మకి పడిందని మొన్న వర్ధంతి నాడు హంతకులు ఒకళ్ళు తప్ప స్వేచ్ఛగా బయటే తిరుగుతున్నారు.
ఓకే.
శిక్ష ఎవరికి పడాలి? ఏది తండ్రిని కోల్పోయిన కూతురు, భర్తను కోల్పోయిన భార్య, వాళ్ళకా శిక్ష పడాల్సింది, చంపిన హంతకులకా?
చంపిన హంతకులకే కదా.
వర్ధంతి నాడు కూడా మళ్ళా సునీత కన్నీరే చూడాలా?
ఓకే.
ఇది ఇది దురదృష్టకర పరిణామం. ఏది ఈ డ్రాగాన్ చేయడం అనేది ఈ విధంగా ఏంటి, ఇదేదో ఆ మోకులేసి మోకులేసి లాగుతూ ఎన్నాళ్ళు అలా చేస్తారు కాలక్షేపం? ఇది ఇది హంతకులకు గుణపాఠం చెప్పినప్పుడే ఈ కేసు ఒక లాజికల్ ఎండ్కి చేరుతుంది. భారత న్యాయ వ్యవస్థ గర్వంగా తలెత్తుకుని మరి నిలబడుతుంది.
Okay okay sir, thank you so much.